ఎమ్మెల్సీ ఎన్నికలలో మన గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో కావచ్చు, టీచర్స్ ఎలక్షన్లో కావచ్చు, టీచర్స్ ఎలక్షన్లో వచ్చి మల్కా కొమరయ్య గారు, అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో బీజేపీ తరఫున పోటీ చేసిన చిన్నమైల్ అంజిరెడ్డి గారిని గెలిపించిన భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తకు, ప్రతి కార్యకర్తకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ యువత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న దాంతో అధికార బలంతో, ధన బలంతో ఈ ఎన్నికలను శాసించాలనుకున్నది. కానీ నిరుద్యోగ ఈ నిరుద్యోగులు, గ్రాడ్యుయేట్లు ఒక కంకణం కట్టుకొని ఈ ప్రభుత్వం అన్ని లత్కోర్ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. నిరుద్యోగ ఆశలన్నీ గల్లంతు చేసినాయని ముక్త కంఠంతో వాళ్ళంతా ఒక్కటై ఆ రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి చెంపపెట్టులాగా కానీ ఇటు అంజిరెడ్డి కానీ అటు టీచర్స్ నియోజకవర్గం కానీ చెంపపెట్టులాగా ఒరే నీ పాలన బాగలేదు, నీకు ఇది రెఫరెండం రాగాని ఖచ్చితమైన బలమైన తీర్పు ఇచ్చి బుద్ధి చెప్పిర్రు. కాబోయే రాబోయే రోజులలో కూడా స్థానిక సంస్థల ఎలక్షన్లో లత్కోర్ మాటలు చెప్పిన ఈ కాంగ్రెస్ పార్టీని తరిమి కొట్టాలని ప్రతి బీజేపీ బీజేపీ కార్యకర్తను కోరుకుంటున్నాం. ఇది ఒక్క మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ నాలుగు జిల్లాలలో జరిగిన ఎలక్షన్లు ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో కూడా ఏ మండలంలో కూడా బీజేపీకి ఓటు బ్యాంక్ పెరిగిందే తప్ప తప్పలేదు. దీన్ని ఏంగా సంకేతంగా తీసుకోవాలంటే రాబోయే రోజుల్లో తెలంగాణలో కాషాయ జెండా ఎగరడం ఖాయం. కాబట్టి మనం ఇదే ముక్త కంఠం.